నేడు తెలంగాణ వ్యాప్తంగా బంద్ ప్రకటించిన బీసీ జేఏసీ నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేయాలని, మేమెంతో మాకంతే అని బీసీ సమాజం కొట్లాడుతున్న పరిస్థితి కనబడుతుంది. ఈ యొక్క బీసీ సంఘాల జేఏసీ మద్దతు ప్రకటనకు విద్యా, వ్యాపార, వాణిజ్య సంఘాలు స్వచ్ఛందంగా బంద్లో పాల్గొంటున్నాయి. ఉదయం నుంచి పరిస్థితి చూసుకుంటే తెలంగాణ వ్యాప్తంగా రోడ్లన్నీ నిర్మానుష్యమయ్యాయి. అత్యవసర సేవలు తప్పించి పెట్రోల్ బంకులు, మిగిలిన వ్యాపార వాణిజ్య సముదాయాలు, అలాగే బస్సులు కూడా నడపవద్దు అని బీసీ జేఏసీ ప్రకటించిన కారణంగా బీసీ సంఘాల వారికి మద్దతు ఇచ్చే అంశంలో సమాజం మొత్తం కూడా వారి యొక్క అత్యవసర సేవలు మినహాయించి మిగిలిన పనులన్నీ వాయిదా వేసుకున్న పరిస్థితి. ఈ యొక్క బంద్ ద్వారానైనా కూడా బీసీలకు అందాల్సిన రిజర్వేషన్లు అందాలని నాయకులు పోరాటం చేస్తున్నారు. మనం విజువల్స్ చూస్తూ ఉన్నాము, ఎక్కడికక్కడ బస్సులు డిపోల నుంచి బయటికి రాలేదు. అలాగే వాణిజ్య సముదాయాలు కూడా రోడ్లన్నీ బోసిపోయి షటర్లన్నీ మూసి కనబడుతున్నాయి. నాయకులు కూడా వీధులలో తిరుగుతూ ప్రజలకు ఈ యొక్క బంద్పై అవగాహన కల్పిస్తున్నారు. ముఖ్యంగా ఈ బంద్ విజయవంతమైందని చెప్పవచ్చు. ఈ విధంగానైనా తెలంగాణలో బీసీలకు రిజర్వేషన్లు అమలు కావాలని, బీసీ సమాజం బాగుపడాలని కోరుకుంటున్నాం.
నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్లను వెంటనే రాజ్యాంగ సవరణ చేసి తొమ్మిదవ షెడ్యూల్లో చేర్పించినప్పుడు మాత్రమే బీసీలకు న్యాయం జరుగుతుంది. ఆ క్రమంలో కొన్ని ఈరోజు తెలంగాణ బంద్కు బీసీ సంఘాల జేఏసీ పిలుపునిచ్చింది. ఆ క్రమం లోపల ప్రశాంతంగా ఇప్పుడు బంద్ కొనసాగుతున్నది. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం స్పందించాలి. ఈ రాష్ట్ర ప్రభుత్వం తాను చేయవలసిన పని చేసింది. గవర్నర్ దగ్గరికి బిల్లును తయారు చేసి గవర్నర్ దగ్గరికి పంపింది. అదేవిధంగా మన రాష్ట్రపతి కూడా పంపించడం జరిగింది. మరి దీని కేంద్ర ప్రభుత్వ పరిధిలో ఉంది కాబట్టి ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం స్పందించి బీసీలకు రిజర్వేషన్లను నలభై రెండు శాతం రిజర్వేషన్లను వెంటనే అమలు చేయడానికి రాజ్యాంగ సవరణ చేసి నైన్త్ షెడ్యూల్లో చేర్చాలి. లేకపోతే ఇది మనకు ఒక తెలంగాణ లోపల ఒక అనుభవం ఉన్నది తెలంగాణ ప్రజలకు. ఇది తెలంగాణ ఉద్యమం లోపల ఏ విధంగానైతే సకల జనుల సమ్మె జరిగిందో, ఏ విధంగా అయితే మిలియన్ మార్చ్ జరిగిందో, ఆ విధంగా తెలంగాణ సమాజం అతి అధిక మెజారిటీ ఉన్న బీసీ సమాజం మొత్తం కూడా రోడ్లపైకి వచ్చి ఇంకా ఉద్యమాన్ని ఉధృతం చేసి ఈ బీసీ రిజర్వేషన్ను తప్పకుండా మేము సాధించుకుంటాం. మాకు మహాత్మా జ్యోతిబా పూలే, సావిత్రిబాయి పూలే, అదేవిధంగా బీపీ మండల ఆశయాలను మాకు వంటబట్టినాయి. కాబట్టి ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం దిగి రావాలని మేము డిమాండ్ చేస్తున్నాం.